వనం రాజు గారి గృహం దగ్గర ఉన్నామండి. ఇరు కుటుంబాల కారణాల వల్ల ఆయన సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఎలాంటి కారణం వల్ల చనిపోయాడు, అతని సూసైడ్ నోట్లో ఏముంది, అతను రాసిన సూసైడ్ లేఖను కూడా మేము చూడడం జరిగిందండి. ప్రస్తుతం police ఇంటరాగేషన్ జరుగుతుంది. దానికి న్యాయం జరగాలని మేమందరం ఇక్కడ పోలీసులను సంప్రదించాము. లేఖలో కూడా అతని బాడీని కాలేజెస్కి డొనేట్ చేశాడు, ఎవరు కాల్చొద్దని అతని బాడీ పార్ట్స్ని కూడా అతను డొనేట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఫోటోగ్రాఫర్గా అతని వృత్తి నడిపిస్తూ మెస్ కూడా స్టార్ట్ చేశారని తెలిసింది. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మరి వారి కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఎలా జరిగిందండి? మీ అబ్బాయి ఎలా చనిపోయారు?
మా అబ్బాయి IT వాళ్ళు ఒత్తిడి వలన ఫోన్ చేసి డబ్బులు అడగడం. నాకు నేను హైదరాబాద్ ఉంటాను, నాకేం చెప్పలేదు. తర్వాత నేను ఇక్కడ ఆ రోజు జరిగిన సన్నివేశాన్ని చూసి ఇక్కడ వీళ్ళు చెప్పేదాన్ని బట్టి నేను వచ్చాను. అప్పటి వరకే వాళ్ళు ఎంజిఎం మార్చురికి తీసుకెళ్ళారు. అతను నాకు తెలిసింది ఏంటంటే బయట వాళ్ళు ఒత్తిడి వలన, వాళ్ళు కొంతమంది ఒత్తిడి వలన నేను ఇట్లా తీసుకోవాల్సింది. నన్ను ఒక 10 ఇయర్స్ నుంచి డబ్బులు కావాలని ఒత్తిడి చేసి నా దగ్గర కొన్ని 10 లక్షల 10,000 వరకు 4 దఫాలుగా వసూలు చేసుకున్నారు. డబ్బులు ఇంకా అడుగుతున్నారు. లేకుంటే నీ పిల్లలను, నీ ఇద్దరి పిల్లలను చంపుతాం నువ్వు ఇవ్వకుంటే అని బెదిరిస్తున్నారు అని రైటింగ్లో డైరీలో రాసుకున్నది, వీడియోలో రాసుకున్నది చూశాను. నేను ఆ జరిగిన సన్నివేశంలో నేను లేను, హైదరాబాద్ ఉన్నాను. అది నాకు కూడా ఏమి చెప్పలేదు. వీళ్ళకి ఇట్లా చేస్తున్నారని నాకు ముందు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంటే నేను ఏదన్నా ఆలోచించేవాడిని. కానీ నాకు ఏం చెప్పలేదు. వాళ్ళు అంతా ఒత్తిడి తీసుకొచ్చి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఆ డిసిషన్ తీసుకున్నట్టు నాకు అర్థం.
వాళ్ళు ఎవరో తెలుసా మీకు? ఎవరైతే ఒత్తిడి ఇచ్చిన వాళ్ళు?
వాళ్ళు ఈ పక్కకెళ్ళే ఉన్న దేవలపల్లి దామోదర్ అని వాళ్ళ ఫ్యామిలీస్, అతన్ని మా ఇంటి ముందున్న ఎండి అజామ్ అని ముస్లిం వ్యక్తి, మా ఇంటి ముందున్న అది రోడ్డు మీకు నడిచే అవకాశం లేదు, ఆ రోడ్డు నాది అని బెదిరించుకుంటూ మమ్మల్ని, మా అబ్బాయిని ఇబ్బంది పెట్టి బెదిరి చేస్తూ ఉన్నాడు చాలా రోజుల నుంచి. కానీ మేము అతన్ని ఈ దామోదర్ ప్రయోగంతో, అతని మద్దతుతోటే ఇతను ప్రేరేపితుడై మమ్మల్ని ఈ విధంగా టార్చర్ పెడుతున్నట్టు అర్థమైంది. కానీ మా అబ్బాయి నాకు ముందు ఈ విధంగా జరుగుతుంది, ఇట్లా వీళ్ళు టార్చర్ పెడతానని నాకు కొంచెం ముందు ఇచ్చేది ఉంటే మనం ఏదో చేసేవాళ్ళం, కానీ చేయలేకపోయినాం.
అంటే ఎంతకాలం నుండి వాళ్ళు టార్చర్ పెడుతున్నారు?
వీళ్ళు ఇక్కడ వాళ్ళే ఉండి డబ్బులు ఇవ్వమని ఫోన్ చేస్తున్నారు ఇతని ద్వారా, ఏది ఆజాం అనే ద్వారా నువ్వు డబ్బులు అని అతను డైరెక్ట్, వాళ్ళు డైరెక్ట్ కాకుండా ఇతని ద్వారా ఈ రోడ్డు లేదని చెప్పి టార్చర్ పెట్టడము, డబ్బులు అడగడము అతని ద్వారా చెప్పించి, అతను డైరెక్ట్గా కూడా ఒక 2-3 సార్లు కూడా ఒప్పడి నువ్వు డబ్బులు ఇవ్వాలి లేకుంటే మీ పిల్లలను చంపుతాము అని బెదిరించినట్టుగా అతను
అంటే police కంప్లైంట్ ఎప్పుడు చేయలేదా?
కంప్లైంట్ ఇచ్చాము. ఇంతకుముందు ఒకసారి ఇక్కడ జరిగినప్పుడు దాన్ని కంప్లైంట్ ఇచ్చాము police స్టేషన్ 1 year క్రితం. దాన్ని ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చారు మాకు. ఆ ఎఫ్ఐఆర్ కూడా ఏమి కూడా తెలియదు, వాళ్ళు మమ్మల్ని పిలవలేదు. అంటే వాళ్ళకు వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాబట్టి అనుకున్నాం మేము, ధైర్యించుకున్నాం. కానీ ఇంకా టార్చర్ ఎక్కువైపోయే వరకు మా వాడు తట్టుకోలేక ఏదో ఒకటి మళ్ళా మొన్న మొన్న రీసెంట్గా కూడా టార్చర్, డబ్బులు కావాలి లేకుంటే మేము పిల్లల్ని చంపుతామని బెదిరించిందట. అది దాని ఒత్తిడికి ఎవరికి చెప్పుకోలేక ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నారని.
అంటే మీరు చుట్టుపక్కల వాళ్ళే అని చెప్తున్నారు కదా, ఒకసారి మందలించడం లాంటివి చేస్తారు?
ఇది చుట్టుపక్కల వాళ్ళు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇతను టార్చర్ అని అందరికీ తెలుసు. అతను టార్చర్ చేసేది అది రోడ్డు, ఇప్పుడు అది రోడ్డు అని తెలుసు. కానీ ఎవరు మద్దతు, వాడు ఒక అది తాగు మనిషి, వాడు ఒక్కడే, వానికి భార్య పిల్లలు లేదు, వాడే టార్చర్ పెడతా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు బయట వాళ్ళని కూడా బెదిరియడం జరుగుతుంది. వాళ్ళు కూడా అతని ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అతని భయపడి, అతని వెనుక బ్యాక్గ్రౌండ్ భయపడి మాకు సపోర్ట్ చేసుకుంటే ఉన్నారు వాళ్ళు.
వాళ్ళకి కొంచెం బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది.
అతని బ్యాక్గ్రౌండ్ అంటే దేవకి
అంటే ఎటువంటి background? Political background.
Political background అనే ఉంటుంది నాకు తెలుసు.
ఈ అబ్బాయి ఒక్కరేనా మీకు? ఇంకా ఉన్నారా?
ఒక్కడే అబ్బాయి, అతనికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంతే.
ఇద్దరు పిల్లలు.
ఇప్పుడు వాళ్ళు ఒక అబ్బాయి 10th చదువుతున్నాడు, ఒక అబ్బాయి 6th చదువుతున్నాడు. అది ఇప్పుడున్న పరిస్థితి.
సూసైడ్ లెటర్ రాసిండు కదా,
రాశాడు, సూసైడ్ లెటర్ రాశాడు. పోలీసు వాళ్ళు ఆ డైరీ తీసుకెళ్లారు, ఫోన్ తీసుకెళ్లారు, ఫోన్లో వీడియోస్ పెట్టాడు. అతను ఆత్మహత్య నేను ఎందుకు చేసుకుంటానా, బయట వాళ్ళు ఎలా బెదిరించారు, ఇవన్నీ ఆల్రెడీ మా దగ్గర కూడా ఉన్నాయి, ఫోన్లో ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి.
ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి.
మేము కూడా చేసాం. ఆ ఫోన్ కూడా సిఐ గారికి ఇచ్చేసాము. అది వాళ్ళు దర్యాప్తు చేసి ఏదైనా చేస్తా అని ఇప్పుడు ఇంతకుముందే ఎఫ్ఐఆర్కు సంతకం ఇప్పుడు ఇవ్వలేదు, ఇంకా మాకేమి ఇవ్వలేదు.
ఈ రోజు వచ్చి వెళ్ళారు police వాళ్ళు?
ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టించుకొని వాళ్ళు police స్టేషన్కి వెళ్ళింది. ఇంకా మాకు ఏమి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. ఇస్తారు కావచ్చు ఇవాళ సాయంత్రం వరకు.